ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ రాజకీయం వేడెక్కుతోంది. కొండా మురళి తీరుపై అసంతృప్తితో ఉన్న కొందరు ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలు హన్మకొండలో వాళ్లు భేటీ అయ్యారు. నిన్న గాంధీ భవన్కు వచ్చిన కొండా మురళి వివరణ లేఖ ఇచ్చి మాట్లాడిన తర్వాత పొలిటికల్ హీట్ మరింత పెరిగింది. ఇప్పుడు తాము ఎలాంటి కార్యాచరణ రూపొందించాలని కొండా మురళి వ్యతిరేక వర్గం నేతలు ఆలోచించుకుంటున్నారు. వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ రాజకీయం వేడెక్కుతోంది. కొండా మురళి తీరుపై అసంతృప్తితో ఉన్నారు కొందరు ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలు. ఇప్పుడు సమావేశమై తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అని చర్చించుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి అరుణ్ లైవ్ లో ఉన్నారు. అరుణ్,
స్వాతి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతల్లో వేడి పెరుగుతుంది. రాజకీయాలు ఒకరి మీద ఒకరి ఆధిపత్య పోరు చెలాయించడం కోసం వాళ్ళు సమాయత్తం అవుతున్నట్టుగా కనిపిస్తుంది. కొండా మురళి వర్గం ఒకటైతే కొండకు కొండా దంపతులకు వ్యతిరేకంగా మరొక వర్గం తయారైంది. చాలా రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొంత వివాదాస్పదంగా అయితే వ్యవహారాలు జరుగుతున్నాయి. కాంగ్రెస్లో వర్గపోరు తారాస్థాయికి జరిగింది. మొన్నటి వరకు కేవలం ఇంటర్నల్గా ఉన్నటువంటి విభేదం కాస్త ఆ వీళ్ళ మధ్య విభేదాలు పెరగడం వల్ల పీసీసీకి ఫిర్యాదు చేసే కాడికి వచ్చింది. కొండా మురళి దీనికి ఆజ్యం పోశారు అనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతల ఆరోపణ. కొండా మురళి అందరి నియోజకవర్గంలో ఏలు పెడుతూ ఇబ్బంది పడుతున్నారనే విషయంతో చాలా మంది ఎమ్మెల్యేలు ఒకటే వాళ్ళందరూ కూడా వచ్చి వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా పీసీసీకి ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత ఆ కొన్నిసార్లు కేవలం ఫిర్యాదులో ఎట్లాంటి రాతపూర్వకంగా ఇవ్వకపోయినా ఆ తర్వాత కొండా మురళి కామెంట్ చేసిన నేపథ్యంలో రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా ఆయన చేసిన కామెంట్తో ఒక్కసారిగా వేడెక్కింది. దాని తర్వాత ఎమ్మెల్యేలందరూ కూడా ఏకమయ్యారు. కొండా మురళి చేస్తున్నటువంటి కామెంట్ కారణంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీరు చర్య తీసుకోవాలంటూ రాతపూర్వకంగా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలందరూ కూడా వెళ్ళి పీసీసీకి ఫిర్యాదు చేశారు, క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు చేశారు. అలాగే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జికి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కొండా మురళి నిన్న గాంధీ భవన్కి రావడం జరిగింది. గాంధీ భవన్కి వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద అలాగే సీనియర్ నేతల మీద కామెంట్ చేసిన ఒక లేఖ విడుదల చేశారు. లేఖలో ప్రస్తావించారు. లేఖలో ప్రస్తావించిన అంశం మరొకసారి వరంగల్ జిల్లా రాజకీయాన్ని వేడి వేడి పెరిగేలాగా చేసింది. ఇక్కడికి వచ్చినటువంటి నేతలందరూ కూడా సీనియర్ ఎంపీ ఎవరైతే ఉన్నారో, మాజీ ఎంపీగా ఉన్నటువంటి ఆయన మీద కామెంట్ చేసిన రామ్ సాయం సురేందర్ రెడ్డి మీద కామెంట్ చేసిన నేపథ్యంలో ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా కొంత సీరియస్ గా తీసుకున్నారు. అలాగే ఇప్పటి వరకు కేవలం వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నేతలు, ఇప్పుడు మహబూబాబాద్కు సంబంధించినటువంటి నేతలు కూడా వీళ్ళతో జత కలవడానికి ఆస్కారం ఏర్పడింది. ఇప్పటికీ నాయన్ రాజేందర్ రెడ్డి ఇంటి దగ్గర భేటీ కావాలి. కొండా మురళి వ్యవహారం, కొండా సురేఖ వ్యవహారం శైలి కారణంగా చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇప్పటికే నష్టపోతున్నాం, చాలా ఇబ్బంది పడాల్సినటువంటి నేపథ్యం నేపథ్యం వస్తుంది. ఎక్కడ కూడా బహిరంగంగా మాట్లాడొద్దు అనుకున్నాం, కానీ కొండా మురళి నిన్న గాంధీ భవన్లో చేసిన కామెంట్స్ తర్వాత ఖచ్చితంగా మరొకసారి భేటీ కావాల్సి ఉంటుందని నిర్ణయం తీసుకున్నటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలందరూ, సీనియర్ నేతలందరూ కూడా నాయన్ రాజేందర్ రెడ్డి ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ ఇంటి దగ్గర లంచ్ భేటీ అవుతుంది. లంచ్ లంచ్ భేటీలో భాగంగా అసలు ఏం చర్య తీసుకోవాలి, అధిష్టానం ఐదో తారీఖు వరకు వేచి చూడండి, ఆయన మీద చర్యలు ఉంటాయని చెప్పిన నేపథ్యంలో కొండా మురళి కేవలం వీళ్ళ మీదనే మళ్లీ వ్యతిరేకంగా లేఖ ఇచ్చిన నేపథ్యంలో అప్పటి వరకు ఐదో తారీఖు వరకు వేచి చూడాలా, లేకపోతే ఆ లేఖ ఇస్తూ మళ్ళీ కామెంట్ చేసిన నేపథ్యంలో లేదు ఆ అధిష్టానంతో ఎక్కడ తేడో తాడో పేడో తేల్చుకోవాలనే దాని మీద ఈరోజు భేటీ కావాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ భేటీలో భాగంగా ప్రస్తుతం నాయన్ రా రాజేందర్ రెడ్డి ఇంటికి ప్రస్తుతం సీనియర్ ఎమ్మెల్యేలు అయినటువంటి కడియం శ్రీహరితో పాటు ఎమ్మెల్సీ సారయ్య, అలాగే వరంగల్ జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఎర్రబెల్లి స్వర్ణ, అలాగే కూడా చైర్మన్ వెంకటరెడ్డి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం ఎమ్మెల్యే ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళతో పాటుగా ఎర్ర రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా, పరకాల ఎమ్మెల్యే కూడా ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చారు. వీళ్ళతో పాటు ఇంకెవరు జాయిన్ అవుతారు అనేది కొంత ఉత్కంఠన అయితే కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఖచ్చితంగా కొండా మురళి అక్కడ ఇన్ఛార్జి మంత్రి పైన పొంగులేటి పైన కామెంట్ చేశారు. ఆ తర్వాత ఈ కడియం శ్రీహరి పార్టీలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ లో చేరిన తర్వాతనే వర్గ విభేదాలు పెరిగాయి. పరకాలలో మేము గెలిపించిన అతను ఎక్కువ చేస్తున్నాడు అని ఆయన అందులో పేర్కొనడం, అలాగే వరంగల్ డీ హన్మకొండ డీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా గెలిచిన నాయన్ రాజేందర్ రెడ్డి ఈ మధ్య పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తున్నాడు అంటూ ఆ లేఖలో పేర్కొన్న అంశం కొంత ప్రస్తావనకు వచ్చే అంశం ఉంది. అలాగే వరంగల్ జిల్లాలో చాలా సీనియర్ కాంగ్రెస్ నేతగా ఉండి, కాంగ్రెస్ కు పట్టున్నటువంటి నేతగా ఉండి, చాలా మందికి రాజకీయ గురువుగా ఉన్నటువంటి రామ్ సహాయం సురేందర్ రెడ్డిని ఇక్కడ డీలిమిటేషన్ చేయడం వల్ల ఆయనకు నియోజకవర్గం లేకుండానే చేసిన నేపథ్యంలోనే ఆయన బంధువులైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావాలని నన్ను టార్గెట్ చేసి ఇబ్బంది చేస్తున్నారు అనే దాని మీద చేసిన కామెంట్ మీద చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ దీంట్లో ఇదే అంశం మీద ప్రస్తావించాలనుకుంటున్నారు. ఈ అంశాన్ని ఖచ్చితంగా జాతీయ స్థాయి నేతల దృష్టికి కూడా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు చర్చ జరుగుతుంది. ఇక్కడ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి చాలా సీనియర్ కాంగ్రెస్ నేతలందరూ కూడా ఆయన గురువుగా ఆయన గురువుగా భావిస్తున్న నేపథ్యంలో అసలు ఏం చర్య తీసుకోబోతున్నారు, కేవలం అధిష్టానానికి మేమందరం ఏకంగానే ఉన్నాం, ఆయన చేసిన హడావుడి, కొండా మురళి ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున కాన్వాయ్ని తీసుకుని వెళ్ళిపోయి కాన్వాయ్తో పాటుగా వెళ్ళిన నేపథ్యంలో ఆయన ఆయన బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏం చేయాలి అంటే సేమ్ ఆయన బల ఆయన బల నిరూపణలాగా ఉందా లేకపోతే ఇంకేం చేయాలనే దాని మీద ఈ లంచ్ భేటీ జరుగుతుంది. సుమారుగా గంట గంటన్నర పాటు జరిగే అవకాశం ఉంది. ఇందులో ఏం నిర్ణయాలు జరుగుతాయి అనేది మనకు కొద్దిసేపట్లోనే తెలుస్తుంది. Swathi.
Right Arun, thanks for the updates.